హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పై మళ్లీ మంటలు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పై మళ్లీ మంటలు. గిరిజనులు మహాధర్నా. రహస్య పనులపై ప్రజలు ఆగ్రహం. నాడు అనంతగిరి మండలం పెద్దకోట పంచాయతీ రేగులపల్లి గ్రామం, నేడు అరకులోయ మండలం లోతేరు పంచాయతీ దూదికొండ గ్రామం. ఇటీవల కాలంలో అనంతగిరి రేగులపల్లి గ్రామంలో హైడ్రో థర్మల్ ప్రాజెక్టుకు ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 51కి వ్యతిరేకంగా ఆ ప్రాంత ప్రజలు మహాధర్నా నిర్వహించిన విషయం విదితమే. 7 ఎకరాల గిరిజనుల భూమిని హైడ్రో థర్మల్ ప్రాజెక్టు కోసం అదానికి అప్పగించడానికి వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. ఈసారి గిరిజనులు నిరసనకు అరకులోయలో మండలం లోతేరు పంచాయతీకి చెందిన దూదికొండ గ్రామం వేదిక అయింది.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
అన్నా, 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 అన్నా.
ఎవడో తెలియనోడు వచ్చి దిమ్మ కట్టి, ఈ ఏరియా నాది, ఈ మొత్తం జలసమాధి చేస్తా సర్వే చేసి, ఇప్పుడు మీకు ఏం తెలీదు, కానీ అక్కడ డ్రోన్ ఎగిరించి కారులో కూర్చొని అన్ని తెలుసుకొని వాడు మొత్తం తీసుకుపోయాడు. అలాంటి వాడు మన కంట పడితే ఖచ్చితంగా జనం మొత్తం తిరగబడాలి, తరమాలి. అది చేయకుండా ఉండదు. కాబట్టి మా కొండ జోలికి కానీ, మా నీరు జోలికి కానీ, మా చెట్టు జోలికి మన విప్లవం రాస్తున్నారు. పీసా గ్రామ సభ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు పీసా గ్రామ సభ చేసి తీర్మానం చేసి ఈ ప్రాంతంతో కూడా మరవ రమల మరవ భూమి తమ సొంత కొన్ని ఎవడో అవతలోడు ఇతరుడు చస్తేనే వస్తే సర్పంచులు, ఎంపీటీసీలు కూడా పిలుద్దాం. వీళ్ళు కూడా నిలబడాలి. అంతా మాట్లాడి మన ఊరు రక్షణ కోసం మనం అంతా ఐక్యంగా నిలబడాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తాం. వాస్తవానికి మీ గ్రామాలన్నీ మీ భవిష్యత్తు ఈ రక్షణ కోసం మనం అంతా ఈ ఊర్లో మొత్తం మన అంతా ఐక్యం కావాలి. మనం ఏ ప్రభుత్వం ఇక్కడ పన్ను మన అనుమతి లేకుండా ఏ పని జరిగినా ఇక్కడ మనం తరమాలి. మన పీస గ్రామ సభ కానీ మన గ్రామాల్లో మీటింగ్ లేకుండా దిమ్మలు కడతాం, సర్వేలు చేస్తాం, డ్రోన్లు ఎగిరిస్తాం అంటే ఆ డ్రోన్ కట్టేవాడికి, ఎగిరించేవాడికి, దిమ్మ కట్టేవాడికి అందరికి తరమాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. అది చేయకపోతే మన ఊరు రక్షణ ఉండదు. ఇది ఊరు, నీ ఊర్లో నీ ఇంట్లో దొంగోడు వచ్చాడు, నువ్వు ఊరుకుంటావా? అందుకనే ఎవడొచ్చినా మన అనుమతి లేకుండా మన ఊర్లో మాట్లాడటం తప్ప ఈ మన గిరిజనులు మునిగిపోతారా, వీళ్ళు నష్టం జరుగుతుంది, ఈ 15 గ్రామాలు మొత్తం పోతాయని వాడు ఆలోచించరు. కాబట్టి మీరు అందరికీ మా విజ్ఞప్తి ఏమంటే మీరందరూ ఐక్యంగా మొత్తం ఉండాలి. ఈ ఏవైతే మేము చెప్పినటువంటి 15 గ్రామాలు ఉన్నాయో ఆ 15 గ్రామాల్లో మొత్తం కలిపి ఒక కమిటీ వేస్తాం. ఎందుకనంటే ఈ ప్రాంతం మొత్తం ముంచడానికి వస్తున్నారు, ఈ మొత్తం జలసమాధి చేయబోతున్నారు. ఆడ మగ అందరు రావాలి. 15 గ్రామాల నుంచి మొత్తం ఒక్కసారి వస్తే ఉవ్వెత్తున మొత్తం ఆహా, వాళ్ళ దగ్గరికి వెళ్తే మమ్మల్ని తరుముతారనే భయం సృష్టించాలి, లేకపోతే జరగదు. అనుమతి రద్దు చేయాలి. మా అడవి జోలికి వస్తే ఖబర్దార్.
మా జోలికి వస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. మా కొండ జోలికి రావద్దు, మా భూమి జోలికి రావద్దు. మాకు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు. మా ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు. పవర్ ప్రాజెక్ట్ దిమ్మాలు పగల కొడతాం. పవర్ ప్రాజెక్ట్ దిమ్మాలు పగల కొడతాం. పవర్ ప్రాజెక్ట్ దిమ్మాలు పగల కొడతాం.